హనుమకొండ జిల్లా కొత్తకొండ జాతరలో మంత్రి పొన్నం ప్రభాకర్ నిరసన వ్యక్తం చేశారు. అధికారుల నిర్వాకంపై అసహనం వ్యక్తం చేశారు. నేలపై కూర్చుని నిరసన తెలిపారు. మోకాళ్లపై నిలబడి మీడియాతో మాట్లాడారు. జాతర విధుల్లో కొందరు పోలీసులు అత్యుత్సాహం చూపిస్తున్నారని ఆలయ కమిటీకి మంత్రి ఫిర్యాదు చేసింది. భక్తుల నుంచి కూడా ఫిర్యాదులు రావడంతో అధికారులపై మంత్రి పొన్నం ప్రభాకర్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
భద్రకాళి సమేత కొత్తకొండ వీరభద్రస్వామి ఆశీర్వచనం అందరిపైన ఉండి ఈ ప్రాంత రైతులంతా, ఇది రైతుల పండుగ సంక్రాంతి అంటేనే రైతులందరూ కూడా సుఖ సంతోషాలతోటి పూర్తి పరిపుష్టిగా వర్షాలు సమృద్ధిగా పడి అన్ని పంటలకు మంచి ధరలు వచ్చి రైతులు బాగుండాలని ఆ కొత్తకొండ వీరభద్రస్వామిని ప్రార్థిస్తా ఉన్నాం. తప్పకుండా నేను ఇక్కడ 27 రోజులు ఈ యొక్క మాల వేసుకున్నాను. ఆ సందర్భంలో ఇక్కడ ఈ ప్రాంతం అంతా బాగుండాలని ఎన్నికల ముందు చెప్పినట్టుగా మాల వేసుకొని మంచి క్రమశిక్షణతోటి ఆ మాల కూడా పూర్తి చేసుకున్నాం. ఈ ప్రాంత అభివృద్ధిని చేయాలనేటువంటి లక్ష్యంతో కూడా టూరిజం హబ్ గా ఇక్కడ ఉన్నటువంటి కొత్తకొండ టెంపుల్ కావచ్చు, రేపు పొద్దున పివి స్మారకంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం కావచ్చు, పక్కన ఉన్నటువంటి వరంగల్లో ఉన్నటువంటి భద్రకాళి టెంపుల్స్ వీటన్నిటితో పాటుగా పక్కన త్రికుట ఆలయం ఉంది. ఆ త్రికుట ఆలయంలో కూడా మరి డెవలప్మెంట్ చేసి అంతా కూడా ఒక టూరిజం కొత్తకొండ మండలానికి సంబంధించి ఈ రాష్ట్రంలో కొత్త మండలాలు ఏర్పడ్డప్పుడు కొత్తకొండ మండలం కూడా కొత్త మండలంగా ఏర్పడుతుంది. భద్రకాళి సమేత కొత్తకొండ వీరభద్రస్వామి ఆశీర్వచనం అందరిపైన ఉండి ఈ ప్రాంత రైతులంతా, ఇది రైతుల పండుగ సంక్రాంతి అంటేనే రైతులందరూ కూడా సుఖ సంతోషాలతోటి పూర్తి పరిపుష్టిగా వర్షాలు సమృద్ధిగా పడి అన్ని పంటలకు మంచి ధరలు వచ్చి రైతులు బాగుండాలని ఆ కొత్తకొండ వీరభద్రస్వామిని ప్రార్థిస్తా ఉన్నాం. తప్పకుండా నేను ఇక్కడ 27 రోజులు ఈ యొక్క మాల వేసుకున్నాను. ఆ సందర్భంలో ఇక్కడ ఈ ప్రాంతం అంతా బాగుండాలని ఎన్నికల ముందు చెప్పినట్టుగా మాల వేసుకొని మంచి క్రమశిక్షణతోటి ఆ మాల కూడా పూర్తి చేసుకున్నాం. ఈ ప్రాంత అభివృద్ధిని చేయాలనేటువంటి లక్ష్యంతో కూడా టూరిజం హబ్ గా ఇక్కడ ఉన్నటువంటి కొత్తకొండ టెంపుల్ కావచ్చు, రేపు పొద్దున పివి స్మారకంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం కావచ్చు, పక్కన ఉన్నటువంటి వరంగల్లో ఉన్నటువంటి భద్రకాళి టెంపుల్స్ వీటన్నిటితో పాటుగా పక్కన త్రికుట ఆలయం ఉంది. ఆ త్రికుట ఆలయంలో కూడా మరి డెవలప్మెంట్ చేసి అంతా కూడా ఒక టూరిజం కొత్తకొండ మండలానికి సంబంధించి ఈ రాష్ట్రంలో కొత్త మండలాలు ఏర్పడ్డప్పుడు కొత్తకొండ మండలం కూడా కొత్త మండలంగా ఏర్పడుతుంది. భద్రకాళి సమేత కొత్తకొండ వీరభద్రస్వామి ఆశీర్వచనం అందరిపైన.
అన్న బండి పెట్టిర్రు.